శౌర్య రామలక్ష్మికి బైక్ నేర్పిస్తూ రఘురామ్ వేరెవరో ఇద్దరితో కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కడ ఆ ప్లేస్ వరకు వచ్చేస్తారు. రఘురామ్ను చూసి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి చాలా భయపడిపోతూ వణికిపోతూ, సార్ నాన్నగారు ఉన్నారు, దిగండి సార్, దిగండి, దిగి వెళ్ళిపోండి సార్, దిగి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. సార్ మాట్లాడండి సార్, అలాగే కూర్చున్నారండి సార్, వెళ్ళండి సార్ అని రామలక్ష్మి వెనక్కి తిరిగి చూడగా శౌర్య వెనకాడ ఉండడు. అదేంటి శౌర్య సార్ ఎప్పుడో వెళ్ళిపోయాడా అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. రఘురామ్ చూసి చూసి చూడకముందే శౌర్య రామలక్ష్మి నుంచి వెళ్ళిపోయి దూరంగా దాక్కుని ఇదంతా గమనించుకుంటూ ఉంటాడు. అప్పుడే రఘురామ్ రామలక్ష్మిని చూసి, రామ బైక్ నడుపుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి అవునని చాలా టెన్షన్ పడుతూ తల ఊపుతూ ఉంటుంది. రామ, నువ్వు ఇలా బైక్ నడుపుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే రేపు నువ్వు కాలేజీకి కూడా స్కూటీలోనే వెళ్ళొచ్చు కదా అని రఘురామ్ చెప్పడంతో అమ్మయ్య అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. రఘురామ్ గారు, ఈ కాలంలో ఆడపిల్లలు సైకిల్ తొక్కడానికే భయపడుతూ ఉంటే మీ అమ్మాయి ఏకంగా బైకే నేర్చుకుంటుంది, చాలా ధైర్యమే వచ్చింది, చాలా మంచిది రఘురామ్ గారు అని వాళ్ళు కూడా పొగుడుతూ ఉంటారు. అవును, మనం ఆడవాళ్ళని ఇక్కడ ఉండాలి అక్కడ ఉండాలని కండిషన్స్ పెట్టడం వల్లే ఆడవాళ్ళు వెనకబడిపోతున్నారు. కొన్నింటికి పరిమితం చేయడం వల్లే ఎటువంటి వాటిల్లో అన్నింటిలో వెనకబడిపోతున్నారు. అలా కాకుండా ఆడైనా మొగైనా ఒకటేనని మనం నిరూపించాలి, వీళ్ళకి స్వేచ్ఛనివ్వాలి అని రఘురామ్ చెప్తాడు. కానీ ఆడపిల్లని అలా మనం బయటికి తేయనివ్వలేం కదా, అది ప్రమాదకరం కదా అని ఒక ఆయన అనటంతో ఎక్కడో అడవుల్లో ఉన్న సీతమ్మ వారిని కూడా రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. తర్వాత ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. ఇలా ఆడవాళ్ళ మీద ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలా కాకుండా జాగ్రత్తగా మనమే చూసుకోవాలి. వీళ్ళకి అన్ని స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇస్తూ వీళ్ళు అన్ని విధాలా ముందుండేలా మనమే సహకరించాలి. ఆడపిల్ల ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా ధైర్యంగా తిరగలేకపోతుంది. కానీ వాటన్నింటినీ భరిస్తూ పరిస్థితులకు అనుగుణంగా మనమే వాళ్ళని తిరిగేలా చెయ్యాలి. అవును రఘురామ్ గారు, మీరు చెప్పింది కరెక్టే అని వాళ్ళిద్దరూ కూడా చెప్తూ ఉంటారు. రామా, నేను కూడా నీ బైక్ ఎక్కుతాను, నీ బైక్లో నన్ను తీసుకెళ్ళు. తండ్రిని బైక్లో తీసుకెళ్ళి కొడుకులను చూస్తుంటారు, కానీ తండ్రిని బైక్లో తీసుకెళ్ళే కూతుర్ని ఇప్పుడే చూస్తుంటారు. పద రామా అని రామలక్ష్మి బైక్ వెనకాల రఘురామ్ కూర్చొని వెళ్ళు రామా అంటూ డ్రైవ్ చేయి రామా అని చెప్తూ ధైర్యం చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి చాలా సంతోషంగా రఘురామ్ని బైక్ పై కూర్చొని తీసుకువెళ్తూ ఉంటుంది. శౌర్య ఇదంతా దూరం నుంచి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంటికి వచ్చిన ఆద్య ఈ చెట్టు కింద నిలబడి అటు ఇటు తిరుగుతూ ఆదిత్యకి ఐరివి చెప్పిన విషయం, అక్కడే సీను అనే విషయం మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య పరిగెత్తుకుంటూ ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య అని ఆది చేతులు పట్టుకొని తిప్పేస్తూ మా డాడ్ మన పెళ్ళికి ఒప్పుకునేశారు అని ఆద్యని ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న సీను ఆద్య ఇలా ఆద్యని ఎత్తుకుని గిరగిర తిప్పడం చూసి ఒక్కసారిగా గుండె పట్టుకుంటాడు. అబ్బా అని గుండెలపై చేయి వేసుకొని రే సన్నాసి దింపరా దింపు అని సీను పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు.
ఏ మ్యాన్, ఏంటి నేను చాలా సంతోషంగా ఉంటే నువ్వేంటి ఆద్యం దింపమంటున్నావు, మా సంతోషాన్ని ఎందుకు ఇలా అడ్డుకుంటున్నావు అని ఆదిత్య అనడంతో, నువ్వు వచ్చినప్పటి నుంచి సంతోషంగానే ఉన్నావు, కానీ నేనే లేను కదా, అందుకే నీ సంతోషం లేకుండా చేస్తాను అని సీను అంటాడు. ఏంటి సీను ఇప్పుడు ఏదో అన్నావు అని ఆద్య అడుగుతూ ఉంటే ఆదిత్య కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం లేదు, నేను నీతో మాట్లాడాలి పద అని సీను అంటాడు. ఇప్పుడు ఏదో అన్నావు కదా, ఎందుకు అలా అన్నావు అని ఆద్య అంటే, ఏమన్నాను, సన్నాసి అన్నాను అంతే కదా అని సీను అంటాడు. ఏ మ్యాన్, సన్నాసి అంటే ఏంటి అని ఆదిత్య అనడంతో, సన్నాసి అంటే ఎన్ఆర్ఐ అని అర్థం అని సీను చెప్పడంతో ఆద్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఓ ఎన్ఆర్ఐ అని అర్థమా అని ఆదిత్య సంతోషపడుతూ ఉంటాడు. హే ఆద్య, I'm సన్నాసి, ఐఎమ్ సన్నాసి అని ఆదిత్య అనుకుంటూ లోపలికి వెళ్తాడు. సీను ఏంటి అని ఆద్య నిలదీస్తూ ఉంటే, రంగుల రాట్నం తిరిగించాలి కానీ నేను నీతో మాట్లాడాలి, లోపలికి రా అని సీను ఆద్య చేపట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. హాల్లో ఉన్న దేవుడి దగ్గరికి తీసుకొచ్చి, ఏంటి ఆద్య, నువ్వు ఆ ఆద్య నిజంగా ప్రేమిస్తున్నావా, I love you చెప్తున్నావా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా అని సీను నిలదీస్తూ ఉంటాడు. అవునని ఆద్య చెప్తుంది. అవును, ఆదిత్యని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను అని ఆద్య చెప్తుంటే, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అని సీను గట్టిగా అరుస్తూ ఉంటాడు. నా మనస్సు నీకు తెలుస్తుందా, నాకు తెలుస్తుందా, ఎందుకు సీను ఇలా మాట్లాడుతున్నావు అని ఆద్య అంటుంది. లేదు, ఆ దేవుడికి తెలుసు అని సీను అంటాడు. కానీ నువ్వు దేవుడివి కాదు కదా అని ఆద్య అంటుంది. కాదు కాబట్టి నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అని సీను అంటాడు. ఏం చెయ్యాలి అని ఆద్య అంటుంది. నువ్వు ఇప్పుడంతా చెప్పింది నిజమని హారతి ఆర్పివేసి ఆ దేవుడి మీద ప్రమాణం వేసి చెప్పు అని సీను అంటే, ఎందుకు చెప్పాలి అని ఆద్య అంటుంది. నువ్వు చెప్పింది అబద్ధం కాదు, నిజమని నేను నమ్మటానికి ఇలా హారతి ఆర్పివేసి చెప్పాలి, చెప్పు ఆద్య అని సీను అనడంతో, హారతి ఆర్పివేసి చెప్పాలా, ఎలా చెప్పాలి అని ఆద్య అంటుంది. అప్పుడు సీను ఇలా అంటూ హారతిని ఆర్పివేసి అబ్బా చేయి కాలిపోయిందని అరుస్తూ ఉంటాడు. ఇదిగో ఆ దేవుడే ఇలా చెప్పాడు కదా, నేను చెప్పిందే నిజం, ఇలా ఆర్పివేసి నేనేమీ చెప్పనవసరం లేదని అని ఆద్య అంటుంది. ఇక సపరేట్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు అని ఆద్య వెళ్ళిపోవడంతో ఛ అని సీను అనుకుంటూ ఉంటాడు. తర్వాత వెంకట్రావుని తీసుకుని పద్మాచారు ఇద్దరు కూడా ఆటోలో ఇంటికి వస్తారు. దిగండి దిగండి అని పద్మ అంటుంది. బాడీలో ఏ పార్టు పనిచేస్తుందో ఏ పార్టు పనిచేయటం లేదు అస్సలు తెలియటం లేదు, దిగడాలు లేవు, లాగడాలే, నేను దిగలేకపోతున్నాను, లాగండి లాగండి, నన్ను లోపల వేయించేశారు కదా, ఇప్పుడు మీరే నన్ను లాగాలి అని చెప్పడంతో పద్మ చేయి పట్టుకొని చారు పద్మ ఇద్దరు బయటకు లాగుతారు. ఇద్దరు సపోర్ట్ ఇంకా తీసుకొని వస్తుంటారు. అమ్మ అమ్మ అని వెంకట్రావు మూలుగుతూ ఉంటాడు. అబ్బా ఆ పాట ఆపుతారా, అమ్మ అమ్మ అంటావు అని పద్మ అనడంతో, నేను మూలుగుతుంటే నీకు పాటలా వినిపిస్తుందా అని వెంకట్రావు అంటాడు.
అరుపుకి ఆర్తనాదానికి తెలియకుండా ఉంది అని వెంకట్రావు అంటాడు. మీరు పొలానికి ఎందుకు వెళ్ళారు అని పద్మ అంటుంది. వాటర్ కోసం వెళ్ళాను, మీ ఇద్దరూ నన్ను ఇలా బుక్ చేసి లాకప్లో వేస్తారని నాకేం తెలుసు అని వెంకట్రావు బాధపడుతూ మూలుగుతూ ఉంటాడు. సరే ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకండి అని అంటే, ఇప్పుడు నేను అమెరికా వెళ్ళేసి వచ్చానే ఫ్లెక్సీలు వేసి ఇలా స్వాగతాలు చెప్పడానికి అని వెంకట్రావు అంటాడు. అప్పుడే బామ్మ అక్కడికి వచ్చి అయ్యో అల్లుడు ఏమైంది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. తాగి పడిపోయాడా ఏంటి అని బామ్మ అడుగుతూ ఉంటే ఏమైందంటూ జానకి కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. అన్నీ మీరే మాట్లాడేసుకోండి, నన్నేమీ మాట్లాడనివ్వరా అని వెంకట్రావు అంటాడు. కవర్ చేయవే పద్మ, కవర్ చేయి అని వెంకట్రావు అనడంతో, అంటే అమ్మ దారిలో వస్తుంటే 4 వీధి కుక్కలు ఈయనపై దాడి చేశాయి అని పద్మ అనడంతో, ఎంత చీపుగా ఎంత నీచంగా చెప్తున్నావే పద్మ అని అంటూ, లేదత్తయ్య వీధి కుక్కలు కాదు వీధి రౌడీలు, ఇదిగో ఈ అత్త కోడలు వస్తూ ఉంటే వీధి రౌడీలు వెంటపడ్డారు, వారిపై నేను విరుచుకుపడ్డాను, గాల్లోకి ఇలా లేచేసి వాళ్ళ ముందు దూకేసేసాను, అదిగో నాకు కూడా ఇలా కొన్ని దెబ్బలు తగిలాయి, నేను వాళ్ళ ముందుకి ఇలా విజృంభించానో తెలుసా, ఎలా కుమ్మేశానో తెలుసా అని వెంకట్రావు గొప్పలు చెప్తూ ఉంటే, ఈ లుంగీతోనే ఇవన్నీ చేసావా అని బామ్మ అంటుంది. అవును ఈ లుంగీతోనే చేశాను, కానీ ముందు నేను నిలబడలేకపోతున్నాను, నన్ను ఇంట్లోకి వెళ్ళనివ్వండి అని వెంకట్రావు అంటాడు. అల్లుడు గారు నడవడానికి ఇబ్బంది పడుతున్నారు, నాకెందుకో డౌట్గా ఉంది అని బామ్మ అంటే, మీ అమ్మకి ఇంకా డౌట్గా ఉందంట అని వెంకట్రావు పద్మ మెడపై చేయి వేసేసి నొక్కుతూ ఉంటాడు. అబ్బా మీరు ముందు లోపలికి పదండి అని పద్మ అంటుంది. తర్వాత చారు పద్మ ఇద్దరు వెంకట్రావుని గదిలోకి తీసి కూర్చోబెడతారు. పద్మ ఈ నొప్పులన్నీ తగ్గేలేవలేవు, ఉండండి నేను కాపురం పెడతాను అని పద్మ వెళ్తూ ఉంటే, లేదు పద్మ మందు పడితే కానీ ఈ నొప్పులన్నీ తగ్గవు పద్మం అని వెంకట్రావు అంటాడు. మందా అదెలా కుదురుతుంది అని పద్మ అంటుంది. లేదు ఆ మందుని నువ్వే తీసుకురావాలి, నేను వెళ్ళలేని పరిస్థితి కదా అని వెంకట్రావు అంటాడు. ఏంటి మందు షాపుకి నేను వెళ్ళి తీసుకురావడమా, అదంతా కుదరనే కుదరదు అని పద్మ అంటే, అయితే జరిగినంత నేను మీ అన్నయ్యకి చెప్పేస్తాను అని వెంకట్రావు అంటాడు. అయ్యో మామయ్య వద్దు మామయ్య అని చారు పద్మ ఇద్దరు కూడా అడ్డుపడుతూ ఉంటారు. మరి నా మందు అని వెంకట్రావు అంటే, అత్తయ్యని తీసుకొస్తుంది అని చారు అంటుంది. అమ్మో మందు షాపుకి వెళ్ళి నేను మాత్రం తీసుకురావడం ఏంటి అని పద్మ అంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని చారు అంటుంది. పద్మం తీసుకువస్తావా లేదా, లేకపోతే మీ అన్నయ్యకి చెప్పేస్తాను అని వెంకట్రావు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. సరేలేండి డబ్బులు ఇస్తాను మీరే తెచ్చుకోండి అని అంటే, ఈ దెబ్బలతో బయటికి నేను ఎలా వెళ్ళి తెచ్చుకుంటాను, నువ్వే తెచ్చివ్వాలి అని వెంకట్రావు అంటాడు. ఆహా లేదు కుదరదు అని పద్మ మళ్ళీ మొండికేస్తూ ఉండటంతో వెళ్ళి రఘురామ్కి చెప్తానని బెదిరిస్తూ ఉంటాడు. సరే తెచ్చిస్తానులేండి అని పద్మ అంటుంది. ఈ రోజే కాదు రోజు నువ్వే తెచ్చియాలి అని వెంకట్రావు అంటే, ఈ రోజంటే సరే రోజున అది కుదరదు అని పద్మ అంటే, అయితే సరే మరి రఘురామ్కి చెప్పేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. అయ్యో అత్తయ్య ఒప్పుకుంటా అత్తయ్య అని చారు అంటుంది. ఈ రోజు నుంచి నా దెబ్బలు తగ్గిపోయే వరకు రోజు తెచ్చివ్వాల్సిందే, లేదంటే మీ అన్నయ్యకి చెప్పేస్తాను అని వెంకట్రావు అనడంతో సరే తప్పుతుందా అని పద్మ ఒప్పుకుంటుంది.
అత్తయ్య, మరి మా నాన్న అంటే మీ నాన్న చేసిన వెధవ పనికి 4 రోజులు జైల్లో ఉండి వస్తాడులే, వదిలేసేయ్ అని పద్మ అంటుంది.